హాయ్ అండి అందరికీ, నేను మీ తెలుగు అమ్మాయిని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మా అమ్మ అయితే పూల చెట్టు అయితే ఇచ్చి పంపించింది. ఎందుకోసం అంటే ఆడ ఊర్లో మూడు నాలుగు చెట్లు తీసుకెళ్ళానమ్మా, నువ్వేమన్నా తీసుకుంటావా అంటే మనం ఏమన్నా వద్దంటామా, ఇచ్చి పంపే అని అంటాం కదా, అందుకోసమనే ఇంకా ఇచ్చి పంపించిందండి. ఆల్రెడీ ఉన్నాయి మా ఇంటి దగ్గర చెట్లు, ఇంకా దీన్ని పెట్టడానికి కూడా ఇప్పుడు స్థలం లేదు, వేరే చెట్టు తీసేసి మరీ పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే పూలు చూస్తే ఎంత బాగా పూస్తున్నాయి. చెట్లు అంటే ఇష్టం అండి నాకు, ఈ చెట్లు నాటుకోవడం అంటే, అందుకోసమని.
వస్తుంది అది.
ఇంకా ఎండిపోయిన చెట్టు అయితే ఉంది, అది చూడండి ఈ మాదిరిగా అయితే ఎండిపోయింది. ఇంక దాన్ని పీకేసి అక్కడైతే నాటుతున్నామండి మేమైతే.
ఉల్లివల్ల చూడు ఈ చెట్టు కదా. ఏర్లమ్మా ఇవేనా ఏర్లు?
మా అత్త నేను కలిసి మరి పెట్టినామండి ఆ చెట్టునైతే. దాన్ని తీయడానికి చిన్న చిన్న ఏర్లు, ఇంతకుముందు పాత చెట్టు ఉండింది కదా, దాని ఏర్లు మొత్తం దాంట్లోనే ఉన్నాయి. అవన్నీ తీస్తూ ఉన్నామండి నేనైతే. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
లోపల తోగలా
ఇంకా దోగుతూనే ఉన్నానండి, అదైతే ఏర్లు ఏర్లు వస్తూనే ఉన్నాయి అట్లనే. ఇంకా మా అత్త ఉండి నీకేడవుతుందిలేమ్మా, నువ్వు అట్లా అట్లా దోగితే అది ఏడొస్తుంది, నువ్వు లే పక్కకు లే, నేను నేనైతే పెడతాను తీసి దాన్ని నేనే దోగుతాను అంటే సర్లే అనేసి ఇంకా ఉండత్త చూస్తాను ఇంకా కొద్దిసేపు అంటే నువ్వు చూసేది లేదు పెట్టేది లేదు, లేదు జ జరుగు ఫస్ట్, ఇంకా లేట్ అయిపోతుంది ఇప్పటికే అంటే సర్లే అనేసి పక్కకైతే జరిగినాను.
ఏమేర్లు విన్నట్టున్నాయి? చిన్న చిన్న
ఇంకా మా అత్త అయితే దోగడం అయితే స్టార్ట్ చేస్తుందండి. ఈడైతే
కవర్ తీస్తా.
పూలు ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి. ఇదైతే పెద్ద చెట్టు, ఇది లావు ఉంది దీనిది వచ్చేసి కింద వేర్ల దగ్గర కాండము.
చెట్టు మాత్రం ఇది నాటుకుంటే బాగా వస్తుంది చూడు. బుడుము లావు ఉంది కాబట్టి
ఈ చెట్టుకి ఇంక తిరగలేదని అనుకుంటున్నాను నేనైతే. పూలు అయితే దండిగా పూయాలని అనుకుంటున్నాను. దీన్ని ఎటో గట్ట చేసి ఇంకా పెట్టేద్దామా అండి అనుకొని ఇంకా పెట్టేస్తున్నాను అబ్బా. ఇది
ఎర్రమట్టి బాగా ఇట్లా ఉండాలి చూడు మన్ను. ఇది పొడి చేయాలా దీన్ని? ఇట్లే పెట్టేదేనా? ఇట్లే పెట్టేదేనా? పెద్దగా అవుతుంది చెట్టు.
వేసినా నీళ్ళు దండి పూలు కావాల. చాలా నీళ్ళు.